అనిల్, గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోదీ ఉండాలనేది ఒక విద్యార్థుల్లో కానీ, మహిళా సంఘాల్లో కానీ, మహిళా అంటే అన్ని రంగాల్లో కూడా ఒక ప్రశ్నలు కురుస్తున్నవి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ భారత రక్షణ వరకు మాత్రం భారతీయ జనతా పార్టీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని భారతదేశానికి ఒక పకడ్బందీగా కంచె ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ప్రతి రాష్ట్రం నుంచి కూడా ఏ పార్టీ ఉన్నా కానీ దేశంలో మటుకు భారతీయ జనతా పార్టీ ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే మనకి పక్క శత్రు దేశాల నుంచి కూడా మనకి ఉగ్రవాదుల్ని కట్టడి చేయడంలో భారతీయ జనతా పార్టీ 100కు 100% విజయం సాధించింది. ఎందుకంటే అంతకుముందు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి గోకుల్ చాట్ కానీ, లుంబిని పార్క్ కానీ, మక్కా మసీద్ కానీ, తాజ్ హోటల్లో కానీ అనేక రకమైన బాంబు పేలుళ్లు జరిగి ఎంతో మంది కాళ్ళు చేతులు పోయి అనాథలుగా నిరాశ్రయులై ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇలాంటి బాంబు పేలుళ్ళని భారతదేశంలో జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. కావున ఢిల్లీలో మటుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఒక లాండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే హక్కు, అంటే లాండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే దమ్ము ఒక ప్రధానమంత్రికి నరేంద్ర మోదీ గారికి ఉందని మీరు భావిస్తారు?
100% ప్రధానమంత్రి గారు లా అండ్ ఆర్డర్ ని ఖచ్చితంగా కంట్రోల్ చేస్తున్నారు. రెండోది డిఫెన్స్, ఏది భారత రక్షణ రంగంలో కూడా అనేక యుద్ధ పరికరాలు, అధునాతనమైన పరికరాలు కూడా మనకి మన అమ్ముల పొదిలోకి చేరినాయి భారత రక్షణ రంగంలో. ఇవాళ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు రావటం మనందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన భారతదేశానికే ఒక బలమైన దృఢమైన కంచెను ఏర్పాటు చేసిన రక్షణ రంగానికి సంబంధించిన మంత్రి మన ఖమ్మం జిల్లాకి రావటం చాలా ఆనందకరమైన విషయం. ఆయన గారిని చూడడానికి కూడా మేము అందరం చాలా మంది కార్యకర్తలు బయలుదేరినాం.
ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ వేయబోతున్న వినోదరావు గారి నామినేషన్కు కల్లూరు మండలం నుంచి భారీ ఎత్తున భారీ సంఖ్యలో భారతీయ జనతా పార్టీ శ్రేణులు వెళ్ళటం జరుగుతుంది. ఈ మన భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఖమ్మం విచ్చేస్తున్న సందర్భంగా ఈ రోజున ఆయన గారికి ఆహ్వానం పలకటానికి కల్లూరు మండలం నుంచి చాలా మంది బీజేపీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున ఖమ్మం బయలుదేరినాము. ఈ రోజున నరేంద్ర మోడీ గారి సారథ్యంలో అయోధ్య రామ మందిర నిర్మాణం అయితే ఏంటి, ఆర్టికల్ 370 రద్దు చేయడం అయితేనే, త్రిపుల్ తలాక్ రద్దు చేయడం అయితేనే, కరోనా వ్యాక్సిన్ ఉచితంగా ప్రజలందరికీ ఇవ్వటం అయితేనే, ఉచిత రేషన్ కరోనా కాడ నుంచి కూడా ఇస్తూ ఇక ముందు కూడా 2028 వరకు కరోనా రేషన్ ఇస్తాను అని మోదీ గారు మాట ఇవ్వటంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు చాలా సంతోషంగా, ఆనందంగా ఆయన్ని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున తాండ్ర వినోదరావు గారిని కూడా మా ఖమ్మం నుంచి పార్లమెంట్కి ఢిల్లీ పంపించడానికి మేమందరం సమాయత్తం అయినాము. ఈ రోజున తాండ్ర వినోదరావు గారు ఖమ్మం నుంచి పార్లమెంటుకు పోతే డైరెక్ట్ గా మన కేంద్ర ప్రభుత్వ నిధులు మన ఖమ్మం అభివృద్ధికి ఉపయోగపడతాయని చెప్పేసి మేమందరం భావించి ఆయన్ని గెలిపించుకోవడానికి మేమందరం సమాయత్తమైనాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఓకే అనిల్ ఏం చెప్పారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఉచిత రేషన్ బియ్యం వస్తున్నాయి అంటున్నారు. అంటే మీ అందరికీ ఉచిత బియ్యం అందుతున్నాయా? మీకు ఉచిత బియ్యం అందే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేతులు ఎత్తండి. అంటే మీరు కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోదీ గారే ఉచిత బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారన్నమాట వాస్తవం.
అందుతున్నాయి మాకు. వాస్తవం.
అది ఆ విషయం మీకు తెలుసమ్మా?
తెలుసు.
తెలిసేనా?
తెలుసు మాకు.
ఎవరు బియ్యం ఎవరు ఇస్తున్నారు?
రేషన్ నరేంద్ర మోడీ గారు.
నరేంద్ర మోదీ ఇస్తున్నారు. అంటే నరేంద్ర మోదీ గారు మీరు ఒక్కొక్కళ్ళు ఎన్ని కిలోలు ఇస్తున్నారు?
ఒక్కొక్కరికి 4 కేజీ, 6 కేజీలు.
6 కిలోలు ఇస్తున్నారు. ఏమన్నా అక్కడ రేషన్ డీలర్లు ఏమన్నా డబ్బులు తీసుకుంటున్నారా?
తీసుకోవట్లేదు.
ఓకే, గట్టి చెప్పండి.
ఒక్కరొక్కొక్కటి తీసుకోవట్లేదు, మేము ఉత్తుకునే ఇస్తున్నారు.
అంటే బియ్యం మరొకసారి చెప్పండి, బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నరేంద్ర మోడీ ఇస్తున్నారు, మోడీ ఇస్తున్నారు,
మోదీ ఇస్తున్నారు. ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మోడీ గారికి వేస్తారు.
ఎందుకని
ఎందుకనంటే మాకు పొదుపు డబ్బులన్నీ మాకు కొన్ని సౌకర్యాలు ఉడకనే ఇచ్చారు. ఉపాధి నుంచి ఆడవాళ్ళ గురించి మంచిగా చేస్తున్నారు.
చేస్తున్నారు.
మాకు కరోనా అప్పుడు కూడా మందులు పంపించారు. మరి మనిషికి ఒక 5,000 డబ్బులు పంపించారు. మాకు మంచిగా జరిగింది, మంచిగా ఫస్ట్ నుంచి ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన కానీ ఆయన కావాలని అనుకుంటున్నాం మేము.
అమ్మా? ఓకే, మంచి మాట అందరమ్మా. మీరేమనుకుంటున్నారు మోదీ గారి గురించి?
మేమంతే అనుకుంటున్నాం.
అంతా ఒకటేనా? అంటే మీ అందరి మాట ఒకటేనా?
అందరి మాట ఒకటే.
నరేంద్ర మోదీ గారే ఈసారి ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారా?